కేదారం హిమవత్ పృష్ఠే, హిమాలయాల్లో ఉన్నటువంటి కేదారేశ్వర జ్యోతిర్లింగం. దీని గురించి ఆదిశంకరులు చెప్తూ హిమాలయాల్లో కేదార క్షేత్రం యొక్క వైశిష్ట్యం అనేక పురాణాల్లో చెప్పబడుతున్నది. శివరహస్యం అనే గ్రంథంలో అయితే హిమవంతుడు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఆరాధన చేయడం, అమ్మవారు ఇక్కడ తపస్సు చేసినటువంటి విశేషములు చెప్పబడుతుంటాయి. అత్యంత ప్రాచీనమైనటువంటి జ్యోతిర్లింగం. దీని యొక్క ఆవిర్భావ గాథ శివపురాణం అత్యద్భుతంగా చెప్తున్నది. అసలు కేదారేశ్వరుడు అనే మాటకు అర్థం ఏంటి? ఇక్కడ ప్రతిరోజు ఏ జ్యోతిర్లింగ నామం వింటున్నామో దాన్ని మంత్రం చేసుకునే పద్ధతి ఒకటి ఉన్నది. ఆ పద్ధతి ప్రకారంగా కేదారనాథాయ నమశివాయ పంచాక్షరి కలిసి మంత్రం అవుతున్నది. అలాగే శ్రీ సోమనాథాయ నమశివాయ, శ్రీ శైలనాథాయ నమశివాయ, శ్రీ మహాకాలాయ నమశివాయ, ఓంకారనాథాయ నమశివాయ, కేదారనాథాయ నమశివాయ. మొత్తం ఐదు రోజులు ప్రవచనం అయ్యేటప్పటికల్లా మనకి పాల మీద మేగడల ఇవి మిగిలితే చాలు మనకి. ఈ పన్నెండు నామాల్ని పంచాక్షరి గర్భితం చేసుకుంటే మంత్రములు అవుతాయి. అవి నిత్యం పన్నెండు ఒకసారి ఈ విధంగా మనం జపం చేసుకోవచ్చు. ఇప్పుడు కేదారనాథాయ నమశివాయ. కేదారం అనే మాట పొలము అని అర్థంలో వాడతారు. కేదారం అనగా పొలం, పంటలు పండేటువంటి చోటుని కేదారములు, సస్యములు ఉత్పన్నమయ్యే క్షేత్రం ఏదైతే ఉంటుందో దానికి కేదారము అని పేరు. ఆ కేదారములకు ఈశ్వరుడు అంటే పొలాలన్నిటికీ ప్రభు అయినటువంటి వాడు శివుడు. రుద్రంలో మనకి క్షేత్రాణాం పతయే నమః అనే మంత్రం ఉంది. అన్నిటికీ ప్రభు స్వామి, ప్రతిదానిలో అంతర్యామిగా ఉంటాడు. సమిష్టిగా జగత్తుకు ప్రభువు, జగత్తులో వ్యష్టిగా ఒక్కొక్కదానికి కూడా ఆయన ప్రభుత్వం కనబడుతుంటుంది. అందుకని ఈశ్వరుడు అని పేరు, ఒక్కొక్కదానికి ఈశ్వరుడు. కేదారములకు ప్రభు, పొలములకు ప్రభువు అంటే మన పంటలు అనుభవాలు అన్ని ఇచ్చేవాడు ఆయన అని ఒక అర్థం. అసలు కేదారము అంటే ఒక పొలం ఉంటుంది, ఆ పొలంలో అనేక రకాల పంటలు పండిస్తాం. పంటలు ఎన్ని మారుతున్నా పొలం అలాగే ఉంటుంది. ఇక్కడ ఆ పొలం అనేది లేకపోతే పంటలు దాని ఆధారం చేసుకుని ఆయా బీజములు సస్యాల రూపంలో వస్తుంటాయి. అలాగే సృష్టిలో ప్రతి జీవుడు కూడా వాడి కర్మ బీజాలను అనుసరించి జన్మలోనేటటువంటి మొక్కలుగా మొలకెత్తుతాడు. ఇలా ఎందరు జీవులు, ఎన్ని అనుభవాలు. అయితే వీటన్నిటికీ అన్ని పంటలకి పొలం ఆధారమైనట్లు అందరి జీవులకి ఏ ఈశ్వరుడు ఆధారమై ఉన్నాడు ఆయన కేదారేశ్వరుడు అని చెప్పబడతాడు. ఇది కేదారేశ్వర నామం యొక్క విశేషమైన భావం. అందుకే కేదారనాథాయ నమశివాయ. ఈ కేదారఖండం కూడా కైలాసం సమీపంలోనిదే. పూర్వం యోగులు కైలాసానికి వెళ్ళేటప్పుడు కేదారస్వామి నుంచే వెళ్ళేవారు కేదార దర్శనంతో. కొంతమంది సిద్ధపురుషులు ఏం చెప్తారంటే అసలు కేదార దర్శనమే కైలాస దర్శనం అనే విశేషమైన అంశం. ఎందుకంటే కేదారనాథుడికి కైలాసనాథుడికి భేదమేం లేదు. కేదార అనే శబ్దానికి కైలాస శబ్దానికి కూడా దగ్గరతనం ఉన్నది.
శ్రీశైలం శీర్షస్థానం అని చెప్పుకున్నాం, ఎందుకంటే కైలాసం శీర్షస్థానంలో ఉంటుంది, కేదారం కూడా శీర్షస్థానం అనే చెప్పాలి. కమ్ అంటే శిరస్సు, ఆ శిరస్సు మనందు ఉండేవాడే కేదారుడు అనేటువంటి విషయం కూడా. అదే కైలాసతత్వానికి కేదారతత్వానికి ఉన్న సామ్యం. మొత్తానికి దివ్యమైన నామం కేదార. పైగా గౌరీ కేదార వ్రతములు అంటూ సంప్రదాయ సిద్ధంగా చాలామందికి అలవాట్లో ఉంటాయి, కొందరు వినుంటారు కూడా. గౌరీ సమేత కేదారస్వామి, అక్కడే గౌరీ కుండము కూడా ఉంటుంది, గౌరీ సమేత కేదారస్వామి. ఈ స్వామి ఎలా ఆవిర్భవించారంటే నరనారాయణాక్షౌ యావతారౌ హరిర్ద్విజాః తేపాతే భారతే ఖండే బదర్యాశ్రమ ఏవహి. బదరీనాథుడు చాలామందికి తెలుసు, అది బదరికాశ్రమం. ఈ బదరికాశ్రమం దగ్గర ధర్ముడు మూర్తి అనేటువంటి దివ్యతత్వము ఇద్దరు దంపతులు తపస్సును ఆచరించారు. ధర్ముడు మూర్తి వారు తపఫలంగా నారాయణుడు అవతరించాడు వారికి సంతానంగా. అది రెండు రూపాలతో, ఒకటి పూర్ణస్వరూపం, రెండోది అంశస్వరూపం. పూర్ణస్వరూపం నారాయణుడు, అంశస్వరూపం నరుడు. ఈ నరనారాయణులు తపో మార్గానికి ఆచార్యులు. నేటికి బదరికాశ్రమ ప్రాంతంలో నరనారాయణులు ధర్ముడు మూర్తి కూడా ఉన్నారు. మనం బదరీ చూసి వస్తూ ఉంటే ధర్ముడు మూర్తి తపస్సు చేసిన చోటు కూడా చూపిస్తారు వారు. భవ్యమైనటువంటి సిద్ధభూములవి. నేటికి ఎంతోమంది మహర్షులు ఆ సిద్ధభూములను ఆశ్రయించుకుని ఉన్నారు. అనేక విద్యలు రక్షింపబడుతూ ఉంటాయి. యోగ విద్యలు, శాస్త్ర విద్యలు కూడా ఆ బదరికాశ్రమ ప్రాంతంలోని సిద్ధాశ్రమాల్లో కాపాడబడుతూ ఉంటాయి. వాటన్నిటికీ తపోమార్గాన్ని, విద్యా మార్గాన్ని రక్షించే ఆచార్యావతారంగా నరనారాయణులు ఉభయులు కూడా ప్రకాశిస్తూ ఉంటారు. పైగా భరతవర్ష భరతఖండాలకి జ్ఞానప్రదాతలుగా రక్షకులుగా ఉన్న నారాయణ స్వరూపం నరనారాయణులే అని భాగవతం మనకు చెప్తున్న అంశం. అందుకే నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయత్ అంటూ నరనారాయణ స్మరణ చేసుకుంటాం. ప్రాతకాలంలో స్మరించదగ్గ మహర్షుల్లో నరనారాయణులు ఒకరు. సాక్షాన్ నారాయణ స్వరూపులు అయినప్పటికీ కూడా తపో మార్గాన్ని మనకు చూపించడం కోసం వారు ఆ విధంగా ఆ మార్గాన్ని అవలంబిస్తున్నారు. అక్కడ వారు బహుకాలం తపస్సు చేస్తున్నారు బదరికాశ్రమంలో. తాభ్యాం సంప్రార్థిత శంభు. అంతేకాకుండా వారు తపో మార్గంలో పార్థివలింగం చేస్తూ ఆరాధిస్తున్నారు. ఎందుకంటే శివభక్తుల్లో నారాయణుడు ప్రథమం, విష్ణు భక్తుల్లో శివుడు ప్రథమం. వారు ఉభయుల మధ్య భేదం అనేది ఎక్కడా లేదు. అందుకే విష్ణు గ్రంథాల్లో శివుడు విష్ణు భక్తులుగా కనబడతాడు, శివగ్రంథాల్లో విష్ణు శివభక్తులుగా కనబడుతుంటారు. నిజానికి శివస్య హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ. ఒకరి ఆత్మను ఒకరు అనుసంధానం చేసుకుని ఉంటారు. ఇది హరిహరాత్మకమైన తత్వం. అదే మహాభారతం కూడా మనకు ఆవిష్కరిస్తున్నది. మహాభారతంలో భీష్ముడు చెప్తాడు ధర్మరాజాదులతో, యుగే యుగేతు కృష్ణేనా తోషితో వై మహేశ్వర. ఇది మహాభారతంలోని వాక్యం. ప్రతి యుగంలో కూడా విష్ణువు ఏ అవతారం ఎత్తినా అవతారంలో శివారాధన చేస్తాడు. అది కృష్ణుడుగా ఆయన శివారాధన చేసిన వైనం భారతం వర్ణిస్తే, ఆయన రాముడుగా శివారాధన చేసిన విషయం కూడా మనకి ఇతర గ్రంథాల్లో కనబడుతుంది. అలా కపిలుడుగా, కపిలాచార్యుడుగా వచ్చినప్పుడు శివారాధన చేయడం, ఇవి మహాభారతంలో ఒక అధ్యాయం అంతా వివరించబడుతుంది ఆనుశాసనిక పర్వంలో.
ఏ పర్వంలో విష్ణు సహస్రనామ స్తోత్రం ఉంటుందో అందులో అంశములు ఇప్పుడు చెప్పుకుంటున్నవి. అలాగే నరనారాయణ అవతారంలో కూడా ఆయాతి నిత్యం తల్లింగే భక్తాధీనతయా శివ. వాళ్ళు ఒక పార్థివలింగం చేసి పూజ చేస్తే శివుడు అత్యంత ప్రేమతో ఆ శివలింగంలో సన్నిహితుడయ్యేవాడు. ఎప్పుడైనా సరే భక్తితో మంత్రంతో ఆరాధన చేస్తే లింగములో ఈశ్వరుడు సన్నిహితుడవుతాడు, వ్యాపకుడవుతాడని చెప్పుకున్నాం కదా. అందున తనకు అత్యంత ప్రీతిపాత్రుడైన నారాయణుడు ఆరాధిస్తుంటే మరింత ఆనందంగా వచ్చి పూజ చేసుకు పూజ తీసుకుంటున్నాడు ఆయన. కొంతకాలం అయ్యేటప్పటికల్లా ఏకస్మిన్ సమయే తత్ర ప్రసన్న పరమేశ్వర ప్రత్యువాచ. ఇలా ఆరాధన చేయగా కొంతకాలానికి శివుడు ప్రత్యక్షమై నరనారాయణులతో అంటున్నారు, ప్రసన్నోస్మి వరోమే వ్రియతాం ఇతి. మీ పట్ల నాకు చాలా ప్రసన్న భావం కలిగింది. మీరు తపస్సు నిజాన్ని మీకోసం చేయరు, మీకు అవసరమూ లేదు. అంటే నారాయణుడు తన కోసం చేయడు, లోకక్షేమానికి. అందుకు తన హృదయమైన శివుని ప్రేమగా ఆరాధిస్తాడు. ఇంతకాలం ఆరాధించిన దాని ఫలంగా మీకేం వరం కావాలి అంటే ఆ నరనారాయణులు అడుగుతున్నది, యది ప్రసన్నో దేవేశ యది దేయో వరస్త్వయ స్థీయతాం స్వేన రూపేణ పూజార్థం శంకరస్వయం. నువ్వు మా పట్ల ప్రసన్నుడివై మర వరమివ్వదలుచుకుంటే ఇక్కడ నువ్వు జ్యోతిర్లింగ రూపముగా ఉండి మమ్మల్ని అనుగ్రహించాలి అని నరనారాయణులు ప్రార్థించితే అప్పుడు పరమేశ్వరుడు స్వయంచ శంకరస్తస్థౌ జ్యోతిరూపో మహేశ్వర తాభ్యాం కేదారే హిమ సంశ్రయే. హిమవత్పర్వత భాగంలో ఆ కేదార ప్రాంతమునందు పరమేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపంగా నెలకొని ఉన్నాడు. ఎందుకు అంటే లోకానాం ఉపకారార్థం భక్తానాం దర్శనాయ వై సర్వదుఃఖ భయాపహ. సర్వ దుఃఖాలని భయాల్ని పోగొట్టే పరమేశ్వరుడు లోకమును అనుగ్రహించడానికై, భక్తులకు దర్శనమివ్వడానికై కేదారేశ్వర జ్యోతిర్లింగముగా వెలసి ఉన్నాడు. ఈ కేదార బదరి ప్రాంతములన్నీ సిద్ధభూములు. రామాయణంలో విశ్వామిత్రుల వారు రామలక్ష్మణుల్ని యజ్ఞరక్షణకు తీసుకువెళ్ళినప్పుడు ఆ సిద్ధభూముల్లోనే యజ్ఞం చేస్తూ విశ్వామిత్రుల వారు అక్కడ తీసుకువెళ్ళారు. అప్పటికే అది ప్రసిద్ధి. అది ఎన్ని కాలాలైనప్పటికీ కూడా అత్యంత పవిత్రంగా ప్రకాశిస్తూ ఉంటుంది. గంగాయమునులు పుట్టిన పరిసర ప్రాంతములవన్నీ కూడా. అందుకే గంగాయమునియోర్ మునిభ్యశ్చ నమః అంటే ఆ మహర్షులను మనం నిత్యం సంధ్యాకాలాల్లో నమస్కరించుకుంటూ ఉంటాం. అలాంటి మహర్షులందరికీ అటు బదరీ నారాయణుడు, ఇటు కేదార పరమేశ్వరుడు, వారు ఉభయులు హరిహరులు ఉభయులు అనుగ్రహిస్తుంటారు. అటువంటి పవిత్రమైనటువంటి చోటు ఇది. భక్తాభిష్టప్రదుడైన పరమేశ్వరుడు ఇక్కడ దేవతల చేత ఋషుల చేత కూడా పూజింపబడుతూ ఉంటాడు. అనేక మంది సిద్ధులు ఆయన ఆశ్రయించుంటారు. ఒకప్పుడు పాండవులు అక్కడికి వచ్చినప్పుడు పరమేశ్వరుడుగా మహిష రూపాన్ని ధరించి వారికి దర్శనమిస్తే అది శివుడిని పోల్చుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతుంటే ఆయన వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు అక్కడి నుంచి. ఆ వెళుతూ ఉండగా పట్టుకుందామని ప్రయత్నిస్తే పృష్ఠభాగం మాత్రమే వారికి దర్శనమిచ్చి శిరోభాగం నేపాలంలో చూపించాడు ఆయన. నేపాలం నయపాలం అని పురాణాల్లో చెప్పబడుతుంది. ఇక్కడ ఆ నయపాల ప్రాంతంలో శిరోభాగం, పృష్ఠభాగం కేదారంలో. అంటే పరమేశ్వరుడు మహిష రూపంగా దర్శనం చేస్తున్నాం, అంతా కలుపు రూపంగా. అంటే ఇక్కడి నుంచి నేపాల్ వరకు కూడా ఒక శివభూమి ఉన్నది అని తెలుసుకోవాలి. దానికి అది పృష్ఠభాగం అయితే శిరోభాగం అక్కడ ఉన్నది. అదే మనం పశుపతినాథుడు అని నమస్కారం చేసుకుంటున్నది.
ఇటువంటి దివ్యమైన కేదారం వైభవం చెప్తూ దృష్ట్వా రూపం నరస్యేవ తథా నారాయణస్య హి కేదారేశ్వర శంభోశ్చ ముక్తిభాగీ న సంశయ. కేదారేశ్వరుణ్ణి చూసి బదరీనాథుని చూడాలి. కేదారేశ్వరుని చూడకుండా కేవలం బదరీ యాత్ర మాత్రమే చేసినట్లయితే నిష్ఫలమవుతుంది అని నరనారాయణులు చెప్పినటువంటి మాట. ఖండేస్మిన్ భారతే విప్రాహ నరనారాయణీశ్వర కేదారేశ ప్రపూజ్యశ్చ సర్వైర్జీవైః సుభక్తితః అస్య ఖండస్య సస్వామి సర్వేశోపి విశేషతః సర్వకామ ప్రదశంభూ కేదారాక్షౌ న సంశయః. ఆయన సర్వేశ్వరుడు, నిర్వికారుడు అయినప్పటికీ భక్తుల కోసం దివ్యమైన లింగములుగా ఆవిర్భవించి అందులో ప్రధానంగా కేదారనాథ జ్యోతిర్లింగముగా ప్రకాశిస్తున్నాడు అంటూ కేదారేశ్వర జ్యోతిర్లింగ వైభవం చెప్పుకున్నాం. త్రయస్త్రింశత్కోటి దేవతా సహిత గంగాన్నపూర్ణాంబికా విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామికి, శ్రీ కాశీ విశ్వనాథ స్వామికి, శ్రీ కాశీ విశ్వనాథ స్వామికి జై.